హాయ్ అండి, welcome to my channel. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే క్యారెట్ శనగపప్పు ఫ్రై ఇలా ఒక్కసారి చేయండి, చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా అయిపోతుంది. దీనికోసం ముందుగా గంట పాటు నానబెట్టుకున్న శనగపప్పుని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోండి. ఇది ఉడికేలోపు స్టవ్ మీద మరొక బాండీ పెట్టుకొని అందులో నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో పోపు దినుసులు వేసి వేయించుకోండి. ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా జీలకర్రని కూడా వేసి వేయించుకోండి. ఇవి వేగాక దీనిలో ఒక నాలుగు రెమ్మల కరేపాకుని వేసి వేపుకోండి. ఇవన్నీ వేగాక దీనిలో సన్నగా చాప్ చేసి పెట్టుకున్న పావు కప్పు ఉల్లిపాయ తరుగుని కూడా యాడ్ చేసి ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కూడా కలుపుతూ వేయించుకోండి. ఇలా ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారాక దీనిలో సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఒక పావు కేజీ క్యారెట్ ముక్కలని కూడా యాడ్ చేసుకోండి. ఇలా క్యారెట్ వేశాక ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకొని మూత పెట్టి క్యారెట్ ముక్కలు మెత్తబడేదాకా కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. ఒక నాలుగైదు నిమిషాలకి మనకి క్యారెట్ ముక్కలు మెత్తబడి ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక దీనిలో ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపుని యాడ్ చేసి ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసి మూత పెట్టి మరొక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికాక మన క్యారెట్ ముక్క పూర్తిగా మెత్తబడి ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న శనగపప్పుని వేసి మొత్తాన్ని ఓసారి మిక్స్ చేసుకుని మూత పెట్టి మరొక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నాక దీనిలో మీ రుచికి సరిపడా ఉప్పుని వేసి ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ కర్రీకి కొంచెం కారం ఎక్కువ పడుతుంది. క్యారెట్లోని స్వీట్నెస్ పోవాలి అంటే కొంచెం కారం ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఇలా కారాన్ని యాడ్ చేశాక ఒకసారి మొత్తాన్ని కలుపుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసి సర్వింగ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా డెలీషియస్గా ఉండే క్యారెట్ శనగపప్పు ఫ్రై రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇంట్లో చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for the watching.